మహారాష్ట్రలో వరదల్లో గల్లంతై మృతి చెందిన జగిత్యాల టీఆర్ నగర్ వాసుల కుటుంబాలను పరామర్శించిన రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి. మహారాష్ట్రలో ఇటీవల సంభవించిన వరదల్లో గల్లంతై మృతి చెందిన జగిత్యాల టీఆర్ నగర్ వాసుల కుటుంబాలను రాష్ట్ర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు మాజీ మంత్రి జీవన్ రెడ్డి బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల ప్రాంతంలో పరామర్శించారు. పట్టణంలోని టీఆర్ నగర్ నలభై ఏడు, నలభై ఎనిమిది వార్డులకు చెందిన హసీనా, సమీనా, అఫ్రిన్ అనే ముగ్గురు మహిళలు మహారాష్ట్ర నుండి తిరిగి వస్తుండగా ఉదయగిరి జిల్లా కేంద్ర సమీపంలో వరదల్లో గల్లంతై మృతి చెందడంతో పాటు పట్టణంలోని టీఆర్ నగర్ నలభై ఏడు, నలభై ఎనిమిది వార్డులకు చెందిన హసీనా, సమీనా, అఫ్రిన్ అనే మహిళతో పాటు మరో ముగ్గురు మహిళలు మహారాష్ట్ర నుండి తిరిగి వస్తుండగా ఉదయగిరి జిల్లా కేంద్రం సమీపంలో వరదల్లో గల్లంతై మృతి చెందడంతో వారి కుటుంబ సభ్యులను వారు పరామర్శించి ఓదార్చారు. మంత్రి లక్ష్మణ్ కుమార్ ఈ సందర్భంగా వారికి హామీ ఇస్తూ ఇలాంటి ఘటన జరగడం దురదృష్టకరమని అన్నారు. మృతి చెందిన కుటుంబాలకు ప్రభుత్వం నుండి వచ్చే సాయంతో పాటు ముఖ్యమంత్రితో మాట్లాడి ఆర్థిక సాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, భవిష్యత్తులో కూడా ఈ కుటుంబాలకు అండగా ఉంటామన్నారు. బాబుకు మెరుగైన వైద్యం అందిస్తామని, మృతుల కుటుంబాల వారు చిరు వ్యాపారాలు చేసుకోవడానికి మైనార్టీ వెల్ఫేర్ నుండి రుణ సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అలాగే మరో మహిళ ఆచూకీ కోసం అక్కడి అధికారులతో మాట్లాడి త్వరలోనే ఆ మహిళ ఆచూకీ కూడా తెలిసే విధంగా చర్యలు చేపడతామని లక్ష్మణ్ కుమార్ ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారి వెంట కాంగ్రెస్ నాయకులు జిల్లా రవి, తిరుపతి, సిరాజ్, నాగేంద్ర తదితరులు ఉన్నారు.
అవన్నీ చెప్పండి చేస్తారు.
అవన్నీ చెప్పి
చెప్పిస్తే ఆ కుటుంబాలు మన ప్రభుత్వ పరంగా ఏమి ఆర్థికంగా ఏం చేయగలుగుతాం, ఎక్స్గ్రేషియా పరంగా ఏ విధంగా ఆదుకోగలుగుతాం, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్దాం. ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి మనం సాధ్యమైనంత వరకు మీ కుటుంబాలకు ప్రభుత్వ పరంగా మేము ఏం చేయాలని కూడా మేము మా బాధ్యత పరంగా మేము కృషి చేస్తాం. సార్, మనం రేపు అదే రేపడకు ధైర్యం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏదైతే మనకు అందాల్సిన నష్టపరిహారం కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటాం కుటుంబాన్ని తప్పకుండా. అమ్మా, ఏమంటాము, చిన్న పిల్లలు
ఉండండి.
సార్ చెప్తున్నారు కదా, ఆడుకుంటామని.
ఇప్పుడు ఆ కిడ్నీ పేషెంట్కి అయితే ట్రీట్మెంట్ మొత్తం ఇప్పిద్దాం బాబు.
అది అది పెద్ద ప్రాబ్లం కాదు. రేపు
మీరు ఎప్పుడు వచ్చే పేషెంట్కి హాస్పిటల్ ఎప్పుడు పోతారో సార్ ఆఫీస్కి వెళ్ళి వీళ్ళని పంపించి వెంటనే చేపిస్తారు.
రెండు రోజుల ముందు చెప్పండి, చెప్పండి. ఒక మని ఒక మనిషిని మేము ఉంటాడు.
ఇంకా ఇతరత్ర మీకు ఏదైనా సాయం ఉందా కానీ ఇక్కడ చేపిద్దాము.
మా మమ్మీకి సిక్స్ ఆపరేషన్స్ అయింది. మా మమ్మీ ఆపరేషన్స్ అయ్యి.
మేము నీళ్ళ కొట్టుకుపోయింది.
ఇందులో కొట్టుకపోయిందా? అవన్నీ తెప్పిస్తే మినిస్టర్ గారు ఏం చేస్తుందో సీఎం ఆఫీస్తో మాట్లాడి వాళ్ళకి ఆర్థికంగా ఏ విధంగా సాయం చేయగలుగుతామో ప్రయత్నం.
మధ్యాహ్నం వరకు అన్నీ తెప్పించి
అది తొందర ఏం లేదు, రేపైనా పర్లేదు. వాళ్ళ ఎట్లా ఎఫ్ఐఆర్ ఇష్యూ అవుతుంది, పంచనామా రిపోర్ట్, ఎవ్రీథింగ్, ఫ్లడ్ వరదలు కొట్టకపోయిన రిపోర్ట్స్ ఉంటాయి కదా
అయింది సార్. అంటే ఇప్పుడు ఈ రిమైనింగ్ బాడీస్ బాడీ ట్రేసర్ అయినాకనే Panchnama
sir. Whatever it is, whatever we can get some help from the government side.
inquest report.
Minister గారు చొరవ తీసుకొని ఏదైనా హెల్ప్ అవుట్ చేసే ప్రయత్నం.
అది చేపిద్దాం. డయాలసిస్ ప్రాబ్లం ఉంది సార్ చెప్తారు.
ఆ తల్లి సార్, మా చనిపోయిన తల్లి సమీనా అంటే తల్లి.
పిల్లలు ఉన్నారు సార్, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. నా పిల్లల కన్నా సార్.
ఆగు ఆగు బిడ్డ, ఆగు సార్ మాట్లాడు. మరి బంధుత్వం ఏంటి? పెళ్లి ఎవరిదమ్మా?
దేవుడి దగ్గర పోతాను పోయిను.
ఆ దేవుని దగ్గర పోతాను పోయాను.
నిజామాబాద్ దగ్గర చెప్పిండు నాకు ఫోన్ చేసింది మా అత్తమ్మ ఇద్దరు ముందు పోయి జగిత్యాల ఉన్నారు.
కాదురమ్మా, అక్కడ ఏ దేవుని దగ్గర పోయినరు? మహారాష్ట్ర నాందేడ్ దగ్గర.
తెలియదు సార్. నాందేడ్ అల్లే నిజామాబాదే అన్నారు.
మరి ఆడికెందుకు పోయినరు?
ఆ దేవుడికి తెలుసు అక్కడ దాకా ఎట్లా వీళ్ళు ఏం కథ దేవుడికి తెలుసు. నాకు వాళ్ళు ఫోన్ చేసి.
పోలీస్ ఆఫీసర్స్ తోటి.
కొంచెం
ఇది ఎక్కడ జరిగిందమ్మా?
కర్ణాటక బార్డర్ దగ్గర సార్.
ఉద్గిర్ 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 మహారాష్ట్ర ఉద్గిర్.
కర్ణాటక బార్డర్ దగ్గర. కర్ణాటక Border sir.
అది ఎటు పోయినరు? కారు వస్తుంటే కారు కింద పోయింది.
కార్లో కార్లో కూర్చున్నారు అందరూ. కానీ కార్ కార్ డ్రైవర్ హిసి కొట్టిపోయింది కార్ స్టార్ట్ చేసి. మనం ఎటు
నేను తీసుకొస్తాను నా వైఫ్
కాదురా బాబు, వాగులకి వెళ్ళి వెళ్ళంగా బండి నీళ్ళు సడన్గా వచ్చినాయా?
కాదు సార్, కాలు రోడ్డు రోడ్డు మీద నిలబడ్డారు. ముంగట వాగు పోతుంది, ముంగట వాగు పోతే రోడ్డు మీద నిలబడ్డారు. అయితే ముంగడికి తక్కువ తర్వాత పోతామని చూసి, కాకపోతే వెనకకెళ్ళి బాగా వాటర్ వచ్చింది. కార్ కన్నా హైట్ వచ్చేసింది పొలంలోకి వెళ్ళి. గేట్ తెచ్చుకున్నా మరి ఏమైంది తెలియదు. ఒకటేసారి కార్ కన్నా హైట్ పైకి ఇట్లా హైట్ వాటర్ వచ్చేసరికి ఆ ముంగట కాలువలకి వెళ్ళి చక్కగా కొట్టుకుని వెళ్ళిపోయింది పొలాలని. వన్ కిలోమీటర్ దాకా కొట్టుకున్నది. ఫోన్ల మీద ఫోన్ చెప్పారు, మేము కొట్టుకోవస్తున్నాం, మిమ్మల్ని కాపాడు, మేము పోతున్నాం కాపాడు.
మేము పోతున్నాం మేము పోతున్నాం ప్రార్థన చేయాలని చెప్పింది
అక్కడ వాళ్ళ పోలీసు వాళ్ళ ఫోన్లు చేయరు, అక్కడ అంబులెన్స్ ఫోన్ చేయరు అయితే అక్కడికి వచ్చారు. కానీ పోలీసు వాళ్ళు కానీ మధ్యలో వర్షం బాగుంది కదా, ఆ సార్లు చూసరికి తువ్వ కనిపిస్తలేదు. సార్లు వెనకకి వెళ్ళిపోయి చెప్పారు సార్, మేము పోయినాం బాబు ఫోన్ చేసి.
అనుకోకుండా వరదల లోపల జగిత్యాల జిల్లా టిఆర్ నగర్ వాస్తవ్యులకు సంబంధించినటువంటి అక్కడున్న దేవుడు దైవక్షేత్రానికి వెళ్ళి వస్తున్న సందర్భం లోపల మహారాష్ట్ర బార్డర్లో ఈ సంఘటన జరిగింది. ఏదైతే వరదల్లో కొట్టుకుపోయినటువంటి కుటుంబాలకు, చనిపోయిన కుటుంబాలకు, కొట్టుకుపోయిన కుటుంబాలకు అందరికీ కూడా ప్రభుత్వం అండగా ఉంటుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క సహాయ నిధి ద్వారా ఆ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాము. ఈరోజు ఈ అనుకోని సంఘటన విషయంలో ఆ కుటుంబాన్ని చూస్తే చాలా బాధాకరం. ఎందుకంటే అనుకోకుండా ఆ వరద వస్తుంటే ఫోన్లో మాట్లాడుతున్నారు. ఆ వరద వచ్చినప్పుడు కారులో కూర్చొని ఫోన్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రాణాలు ఆకాశంలో పోయినట్టే అవుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబాలన్నిటికీ కూడా, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మేము ధైర్యంగా మీరు ఉండాలి, దేవుడు కూడా మీకు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ పెద్దలు జీవన్ రెడ్డి గారు, నేను కూడా పెద్దలు ముఖ్యమంత్రి గారికి స్వయంగా ఉత్తరం రాస్తాము. అనుకోకుండా విపత్తుల లోపల కుటుంబాలకు నష్టం జరిగినా, ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ కుటుంబాన్ని ఆదుకుంటామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏ ప్రాంతంలో జరిగిందో ఆ ప్రాంత కలెక్టర్ గారితో, అక్కడ ఎస్పీ గారితో మాట్లాడి, ఇంకా ఎవరైతే గల్లంతా ఇప్పటివరకు దొరకని వారు ఎవరైతే ఉన్నారో వారిని కూడా తక్షణమే అన్ని విధాలు కూడా ప్రభుత్వం నుంచి ఆ ప్రభుత్వం ద్వారా అవి ఏ వరద అయితే ఆ వరద లోపల ఆ బాడీ దొరి దొరికే విధంగా ఆ అధికారులతో కూడా కోరడం జరుగుతున్న విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, ఆ కుటుంబ సభ్యులందరూ కూడా మన ఈ జిల్లా మంత్రిగా నేను కానీ, పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రి గారి తరఫున ఎంత సాధ్యమైతే అంత సాధ్యం వాటిని ఆదుకుంటాం. అవసరం కూడా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే మీ అన్న మేము పేదవాళ్ళు ఉన్నాం సార్ అని చెప్పి అంటే కలెక్టర్ గారితో చెప్పి ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఆ కుటుంబాలకు కూడా మేము శాంక్షన్ ఇస్తామన్న విషయాన్ని కూడా మనం చేసుకుంటూ, ఎక్స్గ్రేషియా విషయంలో స్పష్టత ముఖ్యమంత్రి గారికి ఉత్తరం రాసి వారు ముఖ్యమంత్రి గారి ద్వారా సమాధానం వచ్చిన తర్వాత వారు ఏ విధమైన ఎక్స్గ్రేషియా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇస్తారో ఆ విధంగా కుటుంబాలకు ఇచ్చి, జిల్లా పరంగా కూడా నేను జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్తా, ఇంకా భవిష్యత్తులో కూడా వారు ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటారంటే మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఆ కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా ఏమైనా సాయం చేస్తాను కూడా నా ఆ శాఖ మంత్రిగా కూడా ఆ కుటుంబాలకు కూడా నేను అన్ని విధాలు కూడా ఆర్థికంగా కూడా బ్యాంక్ లోన్ ద్వారా సాయం చేస్తాను కూడా నా వంతు బాధ్యతగా మంత్రిగా నేను చేస్తాను విషయాన్ని ఈ విధంగా మీడియా మిత్రుల ద్వారా మనవి చేసుకుంటూ, ఏదైతే అనుకోకుండా ఈ వరదలలో పెద్ద ఎత్తున జరిగిన సంఘటన మరొకసారి ఆ కుటుంబానికి మేము మనస్ఫూర్తిగా మేము అండగా ఉంటామనే విషయం కూడా తెలియదు.